ఫ్రెండ్స్, మనం బండ్లగూడ జాగ్రత్తలో ఉన్నాము. ఇక్కడ ఒక మిత్రుడు కలిశారు, మరి నా ఒపీనియన్ అడుగుదాం. సార్, ఇప్పుడు మన దేశం బాగా అభివృద్ధి కావాలి అంటే మనం కూడా నంబర్ 2, నంబర్ 1లో కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. మరి ప్రపంచంలో అమెరికా, చైనా తర్వాత మన ప్లేస్ థర్డ్ ప్లేస్కు తీసుకెళ్లాలని మోడీ అంటున్నారు. మరి అభివృద్ధి ఎలా జరుగుతుంది? ఏ పార్టీ అయితే బాగా జరుగుతుంది మీరు అనుకుంటున్నారు సార్?
ఫస్ట్ మన కంట్రీలో ఏంటంటే ఈ freebies అనేది ఆపేసేయాలి. 100% లిటరసీ రేట్ పెంచాలి. జనాలందరూ కూడా ముందుకొచ్చి బాగా చదువుకోవడము, ఈ ఫ్రీబీస్‌ని ఎక్కువ అలవాటు పడి అన్నెసెసరీగా ఈ ఫ్రీబీస్‌కి అలవాటు పడి గవర్నమెంట్
ఈ freebies చాలా మంచి మాట చెప్పారు సార్. ఇప్పుడు ఫ్రీ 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 వినేసరికి పనులు చేరు. నువ్వు చచ్చిపోతున్నా అంటే ఆడవాడు రాడు, వాడు కూర్చున్నాక డబ్బులు ఇస్తే అందరికీ పైసలు ఫ్రీ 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 బడ్జెట్ అలా అయిపోతుంది. మీరు చాలా బాగా అనిపిస్తుంది మీరు చెప్పేది. ఇది న్యాయ వ్యవస్థ ఎలా ఉంది ఇప్పుడు?
న్యాయ వ్యవస్థ 100% మన ఇండియన్ పీనల్ కోడ్ చాలా వర్స్ట్ ఉంది. ఎవరికి ఏమి ఎట్లాంటి న్యాయం చేయదు అది.
విపరీతంగా లేట్ వల్ల ఇప్పుడు న్యాయం జరుగుతుందని నమ్మకం లేకుండా అయిపోతుంది కదా సార్.
100% ఒక్కొక్క కేసు చిన్న కేసు వేస్తే కూడా అది 30 ఇయర్స్, 40 ఇయర్స్ రన్ అవుతది. అది ఎవరికి ఎలాంటి లాభం అనేది చేకూరదు.
ఇప్పుడు మోడీ గారు కొన్ని జ్యుడిషియల్ కొన్ని మార్పులు తీసుకొచ్చారు సార్. ఇప్పుడు ట్రక్ హిట్ అండ్ రన్ అని చేస్తే దానికి కొంచెం వాళ్ళు కొంచెం పెనాల్టీ పెంచారు.
ఆ! వాస్తవం అది. పెద్ద ట్రక్కులు అది హిట్ అండ్ రన్ చేయడం వల్ల ఎవరికైతే అట్‌లీస్ట్ హిట్ అయినప్పుడు ఒకసారి పొరపాటు జరిగినప్పుడు కనీసం అట్‌లీస్ట్ నియర్ బై పీఎస్‌లో కంప్లెయింట్ ఇవ్వడమో ఏదో చేసి.
అట్లాంటి కొన్ని కొన్ని చేశారు. కనీసం ఇన్ఫార్మ్ చేసేయాలి వాడు. కొన్నిసార్లు చాలాసార్లు చిన్న వెహికల్ తప్పులు, ఎందుకంటే వాడికి వితిన్ 1 అవర్లో వానికి వైద్యం అందితే వాళ్ళు బతికే అవకాశం ఎక్కువ ఉంటుంది.
యాహ్! మోస్ట్ ప్రాబబ్లీ అట్లాంటి ఛాన్సెస్ ఎక్కువుంటాయి కాబట్టి అట్‌లీస్ట్ హిట్ అయినప్పుడు వాళ్ళని కనీసం నియర్ బై హాస్పిటల్‌కి ట్రాన్స్‌పోర్ట్ చేయడం.
అట్లా కూడా చేశారు. కొన్ని కొన్ని మార్పులు తెచ్చారు సార్. ఇంకొకటి ఈ హిట్ అండ్ రన్నే కాకుండా ఒకసారి చంపేస్తే కొంతమంది మాస్ వచ్చి కొంతమంది చంపేస్తారు మీద పడి, అప్పుడు వాళ్ళందరికీ ఉరి శిక్ష వచ్చేటట్టుగా ఒక చట్టంలో ఒక మార్పు తీసుకొచ్చారు.
100% అదైతే ట్రూ. ఎందుకంటే
ఇప్పుడు 100 మంది వేలు ఇద్దరు చంపేశారు అన్యాయంగా అనుకుందాం, మామూలుగా తప్పించుకునే వాళ్ళు ఈజీగా.
అన్యాయంగా అలాంటి చంపిన వాళ్ళకి తప్పకుండా ఇట్లాంటిదనేది ఇట్లాంటి శిక్ష అనేది తప్పకుండా వేయాలి. మోడీ తీసుకున్న నిర్ణయం చాలా 100% ట్రూ.
ఇప్పుడు మోడీ అంటాడు సార్, నేను ఇప్పుడు 5వ ప్లేస్ తీసుకొచ్చాను, 11 ప్లేస్ ఉన్నది అని 5వ ప్లేస్. ఒక 10 ఏళ్ళలో, అసలు 10 ఏళ్ళలో ఇంత మార్పు జరిగింది. ఇంకా కూడా ఈ హైవేస్ మీద దృష్టి పెడుతున్నారు, డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటున్నారు. ప్లస్ ముఖ్యంగా ఆర్మీ, డిఫెన్స్ రంగం, రక్షణ రంగం చాలా బలోపేతం చేస్తున్నారు. ఇది మంచిదే అంటారా?
100% అది మన కంట్రీ సెక్యూర్ అవ్వడానికి, మన బార్డర్స్ అన్ని సెక్యూర్‌గా ఉండడానికి, మన కంట్రీ ముందుకు పోవాలంటే ఆబ్వియస్‌గా బీఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అనేది ఎప్పుడు కూడా పటిష్టంగా ఉంటేనే మనమందరం కూడా సర్వైవ్ అవ్వగలుగుతాం.
మన రక్షణ అమ్ముల పొదిలో చాలా బలంగా ఇప్పుడు నిన్న చూసినాం. ఇంకొకటి న్యూక్లియర్ ప్లాంట్ కూడా పెద్దది ఏర్పాటు చేస్తారు. అది యురేనియం నుంచి కాకుండా.
యాహ్! యాహ్! 100% మోడీ తీసుకునే నిర్ణయాలన్నీ మన దేశానికి రానున్న రోజుల్లో మేలు చేకూరుతది. కాబట్టి నేనైతే 100% మోడీకే.
సో మీరైతే మోడీకే ఓటేస్తారంట. రాహుల్ గాంధీ ఎట్లా ఉన్నారు సార్ మీ దృష్టిలో?
రాహుల్ గాంధీ అనేది ఎలక్షన్ హవా వచ్చినప్పుడు మాత్రమే ప్రజలకు కనబడడము. ఆయన చేసేది దేశానికి ఏముంటది? ఇంతకుముందు ఆల్రెడీ వాళ్ళకి 10, 15 ఏళ్ళు
ఇప్పుడు వాళ్ళు పరిపాలన గురించి ఏం చెప్పుకోవట్లేదు సార్. ఎంతసేపు ఇది ఫ్రీ, అది ఫ్రీ, అది ఫ్రీ అంటున్నారు, కానీ వారి పరిపాలన సంబంధించి
అదే ఉంది వాళ్ళ దగ్గర లోపం. అన్ని freebies ఇస్తే మనకి లేబర్ గాని, ఎవరు గాని అసలు freebies ఇవ్వాల్సింది దేంట్లో అంటే ఒకటి హెల్త్కి, ఒకటి ఎడ్యుకేషన్కి. ఈ రెండు freebies ఇస్తే మోర్ దాన్ ఇనఫ్. కానీ బస్సులని అవని ఇవని అందరినీ సోమరిపోతుల్ని చేసి ఎలాంటి పనికి కూడా వాళ్ళు వెళ్ళలేని పరిస్థితిలో ఇది చేయడం చాలా దురదృష్టకరం.
ఇప్పుడు బస్సులో సార్ మీ అభిప్రాయం చెప్పండి, సర్వనాశనం అయిపోతుందని అనిపిస్తుంది నాకు. ఏది ఫ్రీ అని పెట్టగానే అది ఉదాహరణకు బస్సులు అనగానే చూడండి, బస్సులో ఆడవాళ్ళు పనికి రాని వాళ్ళు ఎక్కువ తిరుగుతున్నారు, పని ఉన్న వాళ్ళు కూడా పాపం వాళ్ళకు నిలబడడానికి అంటే చోటు ఉండట్లేదు. అసలు ఎంత దారుణంగా ఉందంటే ఎప్పుడు పై కింద పడతారో తెలియదు బస్ స్టాప్లలో మహిళలు, చాలా దారుణంగా పరిస్థితి.
యాక్చువల్గా మన స్టేట్ గవర్నమెంట్ కూడా ఆ నిర్ణయం చాలా తప్పు నిర్ణయం. ఎందుకంటే ఆ freebies బస్లో తిరిగే వాళ్ళకి at least like 60 years above senior సిటిజన్స్కి ఇవ్వడం అనేది 100% న్యాయం. కానీ అందరికీ యూత్కి అందరికీ ఇవ్వడం వల్ల అన్నెసరీ పని లేని వాళ్ళు కూడా ఎక్కువ మంది చాలామంది ట్రాన్స్పోర్ట్ కమ్యూట్ అవుతూ ఉన్నారు. ఇది మాత్రం మంచి ఫ్రీబీ అయితే కాదు. ఇది గవర్నమెంట్ ఒకసారి ఆలోచన చేయాలి.
ఓకే సార్, మీరు ఏం చేస్తుంటారు, ఎక్కడ ఉంటారు సార్?
నేను ఇక్కడనే సన్ సిటీలో ఉంటాను. నేను dental doctor.
Thank you sir, thank you very much for your valuable input.
Thank you. Thank you అండి.